పొలిటికోస్ భక్తి ప్రేక్షకులకి నమస్కారం. మన ద్వాదశ జ్యోతిర్లింగాలలో నాలుగో జ్యోతిర్లింగమైనటువంటి ఓంకారేశ్వరుడు, అమలేశ్వరుడు గురించి తెలుసుకుందాం. ఇది నర్మదా నదీ తీరంలో ఉంటుంది. ఎంతో పవిత్రమైనటువంటి నర్మదా నదీ తీరంలో ఉన్నటువంటి ఆలయం ఇది. ఈ ఓంకారేశ్వరుడు అంటే ఆయన జ్యోతిర్లింగంగా ఎందుకు ఆవిర్భవించాడో తెలుసుకుందాం. నారదుడు గోకర్ణ క్షేత్రాన్ని దర్శించి అక్కడ స్వామివారిని ఆరాధన చేసుకుని తిరిగి వెళ్తూ ఉంటే వింధ్యపర్వతం చూశాడు అన్నమాట. స్వామిని నారదుడిని పిలిచి ఆయనకు ఆతిథ్యం ఇచ్చి, స్వామి, ఈ లోకంలో అందరికంటే గొప్పవారు ఎవరు, నన్ను మించిన గొప్పవారు ఉన్నారా అని అడిగాడు. ఆయన ప్రశ్నకి నవ్వుకుని, లోకంలో అందరూ గొప్పవారులే, ఎప్పుడు కూడా నాకన్నా ఉన్నారా, నాకంటే గొప్పవారు ఉన్నారని నేను నాది అనేటువంటి మాటని ఉపయోగించకు అని చెప్పాడు. అయినా వినకుండా నన్ను మించిన గొప్పవారు ఎవరున్నారో చెప్పండి అన్నాడు. మేరు పర్వతం నీకన్నా గొప్పది, అది వైశాల్యంలో కానీ ఎత్తులో కానీ, అంతేకాదు దాని మీద దేవతలందరూ కొలువై ఉంటారు, సాక్షాత్ శివుడు ఆ మేరు పర్వతం మీదే ఉంటాడు అని చెప్పాడు. అందువల్ల నీకన్నా మేరు పర్వతమే గొప్పది అని చెప్తాడు. అని చెప్పేసి నారదుడు వెళ్ళిపోతాడు. ఈ వింధ్య పర్వతానికి తను గొప్ప అనిపించుకోవాలి అనేటువంటి కోరిక ఎక్కువగా ఉంటుంది. అందుకోసం అని చెప్పేసి ఏం చేయాలని ఆలోచిస్తే ఆయనకి తోచినటువంటి మార్గం శివారాధన. శివుడి కోసం తపస్సు చేద్దామని నిర్ణయించుకుని శివుడి కోసం తపస్సు చేస్తాడు. అలా కొన్ని సంవత్సరాలు తపస్సు చేయగా ఆయన భక్తికి, ఆయన కఠోర తపస్సుకు మెచ్చి శివుడు ప్రత్యక్షమవుతాడు. ప్రత్యక్షమయ్యి నీకేం వరం కావాలి కోరుకో అంటే, నేను మేరు పర్వతానికన్నా ఎత్తులో ఉండాలి, నా మీద నువ్వు కొలువై ఉండాలి అని కోరుకుంటాడు. ఒక కోరికలో మంచిది ఉంది, నా మీద నువ్వు కొలువై ఉండాలి అనటం బాగుంది. కానీ ఇంకొక కోరికలో అసూయ ఉంది, మేరు పర్వతం కంటే ఎత్తులో ఉండాలి అని. అయినా కూడా ఆయన నవ్వుకుని ఆయన కోరికని సరేనని ఆశీర్వదించి వెళ్ళిపోయాడు. ఆయనకు వరమిచ్చి వెళ్ళిపోయాడు. ఆ పర్వతం ఓంకార ఆకారంలో ఉంటుంది, ఓం ఆకారంలో ఉంటుంది. ఆయన ఇంకో మాట కూడా చెప్తాడు, నేను రెండు రూపాల్లో ఇక్కడ కొలువై ఉంటాను, ఒకటి నర్మదా నదికి ఈ తీరంలో, నర్మదా నదికి అవతల తీరంలో, రెండు పక్కల కూడా నేను కొలువై ఉంటాను అని వింధ్య పర్వతానికి చెప్తాడు. అదే సమయంలో దేవతలు కూడా వచ్చి, స్వామి, దేశానికి మధ్య భాగంలో ఉంది, మీరు ఇక్కడ నిజంగానే అతని కోరిక ప్రకారం మీరు ఇక్కడ కొలువై ఉంటే మేమందరము అర్చించుకుంటాము, మిమ్మల్ని ఆరాధన చేసుకునేటువంటి ఫలితం మాకు దక్కుద్ది అనగానే ఈ వింధ్య పర్వతం యొక్క కోరిక, దేవతల యొక్క కోరికను తీర్చడానికి ఆయన అక్కడ ఓంకారేశ్వరుడిగా Omkareshwara జ్యోతిర్లింగ రూపంలో ఉండిపోతాడు. దీనికి ఇంకొక కథ కూడా చెప్తారు. ఈ రఘువంశంలో ఉన్నటువంటి మాంధాత ఒకసారి దేశ సంచారం చేస్తే ఆ ప్రదేశానికి వచ్చాడు. అక్కడికి వచ్చేటప్పటికే ఆ పర్వతం అంతా ఓం ఆకారంలో ఉండటం చూసి ఇక్కడ శివుడు కొలువై ఉంటే బాగుండు కదా అనుకుని శివుడి కోసం ప్రార్థన చేస్తే శివుడు వచ్చాడండి. సో ఏం కావాలి అంటే, ఇది పర్వతమే నీ ఆకారంలో ఉంది, ఓంకారంలో నీ ప్రణవ స్వరూపం అదే ఓంకారమే కదా, దానికి నువ్వే అధిపతివి కదా, ఓంకారం అంటేనే నువ్వు కదా, నీవు ఇక్కడ శివలింగ రూపంలో జ్యోతిర్లింగంగా నిలిచిపోయా అని కోరుకున్నాడు. అప్పటికే వింధ్య పర్వతం కూడా కోరుకుని ఉండేటప్పటికీ ఈయన నేను ఇక్కడ ఉన్నానని మరలా ఆయన అక్కడ తన శక్తిని దానిలో కూడా రెండుసార్లు దానిలో ప్రవేశింపచేశాడు. ఆ విధంగా ఓంకారేశ్వరుడు అంటే ఓంకారం అంటేనే శివుడు. సో ఓంకారం అనేది శివుని యొక్క మరొక లింగ రూపం. ఆ విధంగా అక్కడ ఆయన ఉండిపోయాడు. ఈ నదికి, నర్మదా నదికి ఒక పక్క ఓంకారేశ్వరుడు ఉంటాడు, నర్మదా నదికి అవతలి పక్క అమరేశ్వరుడు ఉంటాడు. రెండు ఆయన రూపాలే. ఒక్కటే వ్యక్తి తనని రెండు రూపాలుగా చేసుకుని ఉన్నాడు. ఒకటేమో అందరికీ ఆరాధనీయ దైవ రూపం, ఇంకొకటి తన శుద్ధ స్వచ్ఛమైనటువంటి రూపంలో దర్శనమిస్తూ ఉంటాడు. ఈ నర్మదా నది కూడా చాలా పవిత్రమైనటువంటి నది. ఈ నర్మదా నదిలో ఉన్నటువంటి ప్రతి శిల కూడా శివలింగంగానే కనిపిస్తూ ఉంటాయి. గండకి శిల అంటారు. గండాసురుడు అనే రాక్షసుడు కోరిక ప్రకారం ఆయనకిచ్చిన వరం ప్రకారం అక్కడ ఉన్నటువంటి శిలలన్నీ శివలింగంగానే ఉంటాయి. అక్కడి నుంచి అక్కడ దొరికినటువంటి లింగాన్ని తెచ్చుకుని ఇంట్లో పెట్టుకుని పూజ చేసుకోవచ్చు. అంటే ఆవాహన చేయకుండా అక్కడ ఉన్నటువంటి ప్రతి లింగము శివలింగము, ప్రతి రాయిలోనూ శివుడు ఉంటాడు కాబట్టి దానికి పూజా అర్హత ఉన్నది అని చెప్తారు. ఇది ఓంకారేశ్వరుని యొక్క కథ. మరొక రోజు మరొక జ్యోతిర్లింగంతో కలుద్దాం. నమస్కారం.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.